Polavaram project YSR Congress party నాయకులు విజయసాయి రెడ్డి గారు, జగన్మోహన్ రెడ్డి గారు, ఇంకా కేవీపీ రామచంద్రరావు గారు అడ్డుకుంటున్నారని చెప్పేసి నిన్న దేవినేని ఉమామహేశ్వరరావు గారు ఒక ప్రెస్ మీట్ పెట్టారు. ఒక బాధ్యత కలిగిన సీనియర్ మంత్రిగా, అంటే ఒక ఇంపార్టెంట్ పోర్ట్ఫోలియో నిర్వహిస్తున్న ఒక మంత్రిలాగా కాకుండా, పరిణితి చెందిన మంత్రిలాగా కాకుండా, ఒక పిచ్చి కుక్క మొరిగినట్లు, ఒక ఉన్మాది మాట్లాడినట్లు ఆ ప్రెస్ మీట్ ఉన్నది తప్పితే బాధ్యతాయుతంగా లేదన్నది అందరికీ అర్థమైపోతా ఉంది. అంటే polavaram ప్రాజెక్టుకి బద్ద వ్యతిరేకి రాష్ట్రంలో ఎవరైనా ఉన్నారంటే అది చంద్రబాబు నాయుడు గారు కాదా అని చెప్పేసి నేను ప్రశ్నిస్తా ఉన్నాను. నేను 9 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కనీసం ఆ రోజు దాదాపు అన్ని సంవత్సరాలు కూడా చంద్రబాబు నాయుడు గారు ఉన్నప్పుడు కరువు సంవత్సరాలే. ఆ రోజు నువ్వు కనీసం ఆలోచన చేయకోకుండా ఈరోజు నువ్వు అదేదో నీ మానస పుత్రిక అయినట్టు, లేకపోతే నీ మేధస్సులో నుంచి వచ్చిన ప్రాజెక్ట్ లాగా మీరు చిత్రీకరించుకుంటాం సిగ్గుచేటుగా లేదా అని చెప్పేసి నేను అడుగుతా ఉన్నాను. నేను కేంద్ర ప్రభుత్వమే పూర్తిగా బాధ్యత తీసుకుని ప్రాజెక్టు నిర్మాణం చేసి ఆంధ్రప్రదేశ్కి అప్పజెప్పాలని చెప్పేసి విభజన చట్టంలో ఉంటే దాన్ని నీ స్వార్థం కోసం ఆ రోజు కేంద్ర ఆర్థిక మంత్రి గారు కూడా చెప్పారు, state government is showing special interest అని చెప్పేసి. ఆ స్పెషల్ ఇంట్రెస్ట్ ఏంటో చెప్పాల్సిన అవసరం రాష్ట్ర ప్రభుత్వం మీద ఉంది. స్పెషల్ ఇంట్రెస్ట్ తీసుకుంటుంది కాబట్టి ఈ ప్రాజెక్ట్ని చట్టం అనుమతించకపోయినప్పటికీ కూడా ఈ ప్రాజెక్ట్ని నువ్వు నిర్మాణం చేయాలని చెప్పేసి, రాష్ట్ర ప్రభుత్వం నిర్మాణం చేయాలని చెప్పేసి టేకప్ చేసింది. ఓకే, సంతోషమే. కానీ ఎంత కేంద్ర ప్రభుత్వం నుంచి నువ్వు ఎంత నిధులు తీసుకొస్తా ఉన్నావు? ఇది 16,000 కోట్ల లేకపోతే 42,000 కోట్ల అని చెప్పేసి అడుగుతా ఉన్నాం. 2013 ఎస్టిమేట్స్ ప్రకారం 16,000 కోట్లు అన్నారు. 2017కి దాన్ని 42,000 కోట్లకి పెరిగిపోయిందని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వమే చెప్తుంది. మరి 42,000 కోట్లు కేంద్ర ప్రభుత్వం శాంక్షన్ చేస్తుందా, లేక 16,000 కోట్లు ఏదైతే ప్రెస్లో వచ్చిందో అది వాస్తవం అని చెప్పేసి ఈరోజు కూడా నువ్వు చెప్పలేని స్థితిలో ఉండి నీ చేతకాంతనాన్ని కప్పిపుచ్చుకుంటూ నువ్వు కేంద్ర ప్రభుత్వం కాళ్ళ మీద పడిపోయి వాళ్ళని నిలదీసే దమ్ము లేక నీ నోటు ఓటు కేసు కానివ్వండి, లేకపోతే నీ స్వార్థపరమైన ఇతర లావాదేవీలు కానివ్వండి, దాని మూలంగా నువ్వు కేంద్ర ప్రభుత్వాన్ని నాకు 42,000 కోట్లు ఇస్తావా ఇవ్వవా అని అడిగే దమ్ము లేక ప్రతిపక్షాల మీద విమర్శలు చేయటం ఎంతవరకు సబబు అని చెప్పేసి మేము అడుగుతా ఉన్నాం. మేము చెప్తా ఉన్నాం, తెలుగుదేశం పార్టీ నీ ఆధ్వర్యంలో ఎంత సిగ్గుచేటైన విషయం అంటే కృష్ణా డెల్టాలో కూడా క్రాప్ హాలిడే ప్రకటించే విధంగా నువ్వు పరిస్థితులు తీసుకొచ్చావు. నీ అంత చేతకాని దద్దమ్మ ఇంకెవరూ కూడా ఇప్పటి వరకు ఈ రాష్ట్రంలో మంత్రి కూడా అయ్యి ఉండడని చెప్పేసి నేను భావిస్తా ఉన్నా. నేను నువ్వు ఇప్పటికైనా కేంద్ర ప్రభుత్వం అంగీకరించిన ఆమోదించిన బడ్జెట్ ఎంత? 42,000 కోట్ల లేకపోతే 16,000 కోట్ల? ఆ 16,000 కోట్లలో మాకున్న సమాచారం ఏమిటంటే ఇప్పటి వరకు పెట్టిన ఖర్చును తీసేసి మిగిలిన సొమ్ము మాత్రమే, మిగతా బడ్జెట్ మాత్రమే ఇస్తామని అన్నారు. దీన్ని ముందు స్పష్టం చేయి. అంతేగాని పిచ్చివాగుడు, టీవీలు ఉన్నాయి కదా, కెమెరాలు ఉన్నాయి కదా, నువ్వు మంత్రి కదా అని చెప్పేసి పిచ్చివాగుడు వాగొద్దు. ఈరోజు రాష్ట్ర ప్రజలు తెలుసుకోవాలనుకుంటుంది ఏంటంటే కేంద్ర ప్రభుత్వం polavaram ప్రాజెక్టుకి ఆమోదించిన బడ్జెట్ ఎంత, నువ్వు నాబార్డుతో చేసుకున్న అగ్రిమెంటు ప్రాజెక్ట్ కాస్ట్ ఎంత, పూర్తి 40 నువ్వేదైతే చెప్పావో 3 సంవత్సరాల్లో నీ దోపిడీ కోసమో నీ ముడుపుల కోసమో కాంట్రాక్టర్కి దోచిపెట్టడం కోసమో ఎస్కలేషన్లు ఇవన్నీ కలిపి ఏదైతే 16,000 కోట్ల నుంచి 42,000 కోట్లకి పెంచావో దాన్ని కేంద్ర ప్రభుత్వం అంగీకరించిందా, లేకపోతే నువ్వు దొంగవని నీ ప్రభుత్వం అంతా కూడా దొంగ దోపిడీ పనులు అని చెప్పేసి గుర్తించిన కేంద్ర ప్రభుత్వం ఆ 16,000 కోట్లకే సీజ్ చేసిందా, క్యాప్ బిగించిందా చేయమని చెప్పేసి మేము డిమాండ్ చేస్తాను. నువ్వేదో లాలూచీ పడి కేంద్ర ప్రభుత్వంతో నువ్వేదో స్వార్థం కోసం వాళ్ళ ముందు మోకరిల్లే పరిస్థితి ఉంది కాబట్టి నువ్వు దానికి సమాధానం చెప్పలేక ఈ విధంగా విమర్శలు చేస్తున్నావు అని చెప్పేసి మేము అర్థం చేసుకోవాల్సి వస్తుంది.
ఈ వీడియోపై మీ కామెంట్స్ను తెలియజేయండి. మరిన్ని వీడియోస్ కోసం తెలుగు గ్లోబల్ ఛానల్కు సబ్స్క్రైబ్ చేయండి.